Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మద్యం స్టాక్ ఫుల్, పాఠ్య పుస్తకాలు నిల్. TDP రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్. త్వరలో పాఠశాలలో తెరుస్తున్నప్పటికీ ఇప్పటివరకు జిల్లాలకు చేరని పాఠ్య పుస్తకాలు. మద్యం స్థాపకులకు మాత్రం జిల్లాలో స్టాక్ ఫుల్గా ఉన్నది. మద్యం స్టాకులపై ఉన్న ముందు చూపు దేశ భవిష్యత్తు నిర్దేశించే పాఠ్య పుస్తకాలపైన లేకపోవడం దురదృష్టం. పాఠశాల తెరిచే నాటికి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థి చేత టెక్స్ట్ బుక్లు, నోట్బుక్లు, యూనిఫామ్లు అందే విధంగా చర్యలు తీసుకోవాలి.
ఈరోజు పాఠశాలలు కరెక్ట్గా ఇంకొక 10-12 రోజుల్లో వేసవి సెలవుల అనంతరం ప్రారంభమవబోతున్న ఈ సందర్భంలో ఇప్పటికి కూడా చిత్తూరు జిల్లాలో అచ్చు పుస్తకాలు కానీ టెక్స్ట్ బుక్లు కానీ చేరలేదు. చిత్తూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పూర్తి స్థాయిలో అచ్చు పుస్తకాలు చేరలేదు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేదంతా కూడా పేదవాళ్ళే, పేద పిల్లకాయలేను. డబ్బుండే వాళ్ళందరూ కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో, స్కూళ్ళల్లో చదువుకుంటారు. పేదవాళ్ళు చదువుకునేది ప్రభుత్వ పాఠశాలలో. ఇంకా కూడా టెక్స్ట్ బుక్లు నిల్లు, నోట్ బుక్లు నిల్లు, కానీ మద్యం సీసాలు మాత్రం ఫుల్. ఎక్కడ చూసినా మద్యం పూర్తి స్టాక్ అందుబాటులో ఉంది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, చీఫ్ సెక్రటరీ గారిని డిమాండ్ చేస్తున్నా, ప్రతి ఒక్క పేదవాడి బిడ్డ చేతిలో తరగతి గదిలోకి, క్లాసులోకి పాఠశాల ఓపెన్ అయిన రోజే, కాలు పెట్టి రోజే వాళ్ళ చేతికి టెక్స్ట్ బుక్లు అయితే ఏమి, నోట్ బుక్లు అయితే ఏమి, ఇతర వస్తువులు, షూలు అయితే ఏమి, యూనిఫామ్లు అయితే కూడా అన్నీ అందుబాటులోకి తీసుకురావాలి. క్లాసులోకి వచ్చిన తర్వాత 2 నెలలకు 3 నెలలకు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. దానివలన ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలు కార్పొరేట్ విద్యార్థులతో పోటీ పడలేకపోతున్నారు. సకాలంలో వాళ్ళకి తరగతి గదిలోకి కాలు పెట్టిన మొదటి రోజే అచ్చు పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్, ఇతర వస్తువులన్నీ అందుబాటులోకి తీసుకురావాలని, ఇదే దేశ భవిష్యత్తు నిర్దేశిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మద్యం సీసాల పైన, మద్యం స్టాక్ పైన పెట్టిన దృష్టి పాఠ్య పుస్తకాల పైన పెట్టండి అని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.